సార్, మా దగ్గర ఉన్న మిషన్స్లో ఇది బెస్ట్ మిషన్ అండి. ఆల్ ఇన్ వన్ మిషన్ అండి. దీంట్లో పేపర్ ప్లేట్స్ అన్ని రకాలు చేసుకోవచ్చు. నార్మల్ ప్లేట్స్ చేయొచ్చు, ఈకో ఫ్రెండ్లీ చేయొచ్చు. 6 ఇంచెస్ టు 60 ఇంచెస్ వరకు మీరు పేపర్ ప్లేట్తో పాటు ఈకో ఫ్రెండ్లీ ప్లేట్స్ కూడా చేయొచ్చు అండి. ఇది ఒకటి మెయిన్ మిషన్ అండి. ఇది కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఇది తీసుకుంటే బెనిఫిట్. ప్లస్ దీంతో పాటు ఇంకొక మిషన్ ఉందండి. ఇది వచ్చేసి హైబ్రిడ్ మిషన్ అంటారండి. దీంట్లో ఎట్ అ టైం బేరింగ్ చేసుకోవచ్చు, ఎట్ అ టైం బ్లేడ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇది హైబ్రిడ్ మిషన్ అండి. ఇంకొకటి మీకు హై స్పీడ్ మిషన్ కావాలి, ప్రొడక్షన్ ఎక్కువ కావాలి, మాకు బఫే ప్లేట్ మేము ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాము, మాకు ప్రొడక్షన్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి ఇది 4 డై మిషన్ అంటారండి, బేరింగ్ మిషన్ ఇది.
ఇక్కడ శ్రీముద్ర శారీస్ దగ్గరేనా?
ఇది వచ్చేసి మీకు పర్ అవర్ వచ్చేసి మీకు 3000, 2000 నుంచి 3000 ప్రొడక్షన్ వస్తుంది.
బాగుంటాయి సార్. నేను వాళ్ళు ఫాలో చేస్తా పేజ్. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదా, ఎప్పుడు వద్దామన్నా చూసుకుంటా వద్దలే టైం అసలు.
ఇది ఓన్లీ బఫే చేయడానికి ఉంటుందండి. దీంట్లో సైజెస్ మార్చుకోవచ్చు అండి.
ఇప్పుడు దగ్గరే కదా ఇక్కడ, వెళ్దామని.
12 ఇంచెస్ చేసుకోవచ్చు, 30 ఇంచెస్ చేసుకోవచ్చు. ఇది హై స్పీడ్ మిషన్ అండి. అది ఆల్ ఇన్ వన్ మిషన్.
1.6 కిలోమీటర్స్ చూపిస్తుంది.
ఇంకొకటి కంప్లీట్ ఆటోమేటిక్ మిషన్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అండి. షీట్ ఫీడర్ అంటారు ఇది. ఇంకా షీట్ పెడితే బఫే ఆటోమేటిక్గా ప్లేట్ చేస్తున్నాడు. ఇది హై స్పీడ్ అండి. ఇది ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది, ఎక్స్క్లూజివ్ బఫెట్ కోసం అండి.
శ్రీకాంత్ సార్ వాళ్ళు ఇక్కడ రెండు ఛానల్స్ ఉన్నాయి.
ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 45,000 నుంచి 2.5 ల్యాక్ వరకు ఉన్నాయండి మిషన్స్ మా దగ్గర. దీంతో పాటు మా దగ్గర ఈ సంబంధించిన రా మెటల్ తయారు చేసే రా మెటల్ యూనిట్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం సార్.
చేస్తుంది నార్మల్గా చేస్తుంది. అంటే బ్యాక్లో వర్కౌట్ ఇవి కానీ సింపుల్ చేస్తుంది.
అది వచ్చేసి 12 ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
మళ్ళీ నాకు ఇంకోటి ఉంటుంది అట్లా.